V news Telangana news కి స్వాగతం. మందకృష్ణ మాదిగ లక్ష డప్పులు వేయి గొంతుకల ప్రోగ్రాంకు మద్దతుగా private driver union chairman ఎడవెల్లి సన్నీ ఆధ్వర్యంలో మల్లాపూర్ నుండి చౌరస్తా వరకు డప్పులతోటి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో స్వచ్ఛ ఆటో కార్మికులు పాల్గొన్నారు. అనంతరం బాబు జగజ్జీవన్ రావు, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల లక్ష డప్పులు వేయి గొంతుకల ప్రోగ్రాం వాయిదా పడినప్పటికీ మందకృష్ణ మాదిగ మీటింగ్ ఎప్పుడు తలపెట్టినా లక్షలాది మందిగా తరలివచ్చి ఆయనకు మద్దతు తెలుపుతామని సన్నీ తెలిపారు. కొందరు ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకించినప్పటికీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వర్గీకరణకు మద్దతు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని చుక్కా శ్రీను, రాజు, సూరి, శివ, నవీన్, పకీరప్ప తదితరులు ఉన్నారు.
వర్గీకరణ కోసం మాన్యశ్రీ మందకృష్ణ గారు గత 30 ఏళ్ళ నుంచి పోరాడుతుండు. 1 2 3 వర్గీకరణ కోసం మన లక్ష డప్పులు 1000 గొంతుల ప్రోగ్రాం కోసం మన తెలంగాణ మున్సిపల్ స్వచ్ఛ ఆటో కార్మికుల డ్రైవర్లు అందరూ ఈరోజు మద్దతు తెలియడం జరిగింది. అనువన్నీ కారణాల వల్ల ఈరోజు రేపు జరగబోయే 7వ తారీఖు పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ అన్నగారు ఈ నెలలోనే ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, చేసామన్నారు. ఆ ఉద్దేశం ఏంటంటే మా డ్రైవర్లు ఉన్న మొత్తం ఒక 100 మంది ర్యాలీ తీద్దాం అనుకున్నాం. ఇక అన్నగారి పిలుపు మేరకు మనం ఓన్లీ ఇన్నే ఈడి వరకే సర్కిల్ కానే దీన్ని క్లోజ్ చేసి ఇంతటితోటి మన డ్రైవర్లు కార్మికులు పెద్ద ఎత్తున రేపు అన్నగారు ఏ రోజైతే పెడతారో లక్ష డప్పులు 1000 గొంతులు కాదు, ఇప్పుడు 2 లక్షల మంది డప్పులతోటి పెడదామంటుండు. మన 1 2 3 వర్గీకరణ 30 ఏళ్ళ నుంచి మనం పోరాడుతున్నాం. ఇప్పటికైనా విముక్తి పొందాలి. ఈ గవర్నమెంట్లు ఇవన్నీ సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన తెలంగాణలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇన్ని రోజులు జరుగుతుంది. దీనికోసమే అన్నగారు గట్టిగానే మా లోపల ఉన్న మా రక్తంలో ఉన్న మా డప్పును మా జాతిని మా మాదిగ జాతిని బయటికి తీసిండు. మనకి అన్న గురించి మా కార్మికులు, మా డ్రైవర్లు, చెత్త కార్మికులు ప్రతి ఒక్కరు అన్న అడుగుజాడల్లో నడస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఎన్నడున్నా ఈ వేరే వాళ్ళు చాలామంది 1 2 3 వర్గీకరణను ఆపుదామని ఎంత ట్రై చేసినా కానీ అది పక్కా అయిపోతుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది. అయిపోయింది. రేపు లక్ష డప్పులు అనగానే ఆల్మోస్ట్ గవర్నమెంట్ కూడా భయం పుట్టింది. రేపు అన్నగారు మళ్ళీ పిలుపు మేరకు 2 లక్షల డప్పులతోటి 2000 మంది గొంతుకలతోటి భారీ ఎత్తున సభ పెడతానికి కూడా అన్న రంగం సిద్ధం చేస్తుండు. ఈ రోజు వచ్చిన 10 డప్పులు కాదు, రేపు 50 డప్పులతోటి మల్లాపూరు చెత్త కార్మికుల నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి బయలుదేరడానికి నేను, మన చెక్క సీనన్న, మన నవీన్ అన్న ఎంఆర్పిఎస్, మన రాజు, మన ఆంజనేయులు అన్న, మన గణేష్ అన్న, మా శంకర్ నాయక్ అన్న, మా శివ, చాలామంది ఇంకా పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరూ కలిసి ముందడుగు వేసి ముందుకు సాగుతామని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అన్నకు మధ్య లేకుండానే ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. జై.